వడ్డేపల్లి మున్సిపాలిటీ బీజేపీ అధ్యక్షుడిని. గత కొద్ది రోజులుగా మన వినతి పత్రాలు మున్సిపల్ కమిషనర్ గారికి చేరవేస్తున్నాము. అయినా ఆయన కొద్ది రీతిలో కూడా ఒక్క సమస్య కూడా స్పందిస్తలేడు.
స్పందించడం.
మరి ఎందుకు స్పందిస్తలేడో మాకైతే అర్థం కావట్లేదు. పైపాడులో మొన్న ఈ సమస్య ఉంది సార్ అని తెలియజేస్తున్నాము. పైపాడులో ట్రాన్స్ఫార్మర్ దగ్గర సరిగ్గా లేదు. ట్రాన్స్ఫార్మర్ చుట్టూ మొత్తం చెత్త చెదారం ఉంది. చిన్నపిల్లలు అక్కడ సైడ్ పోతున్నారు. చిన్నపిల్లలు ప్రమాదం జరిగితే ఎవరు పట్టించుకుంటారు? ఎవరు బాధ్యులు? ప్రజా దవాఖాన ఇట్లా ఉంది, ఇట్లా ఉందండి అని అధికారులు చెప్తే వాళ్ళ దవాఖాన కూడా పట్టించుకోరు. మా రామచంద్ర నగర్లో మన అంగన్వాడీ స్కూల్ పక్కన చిన్న గుంతలు తీసినారు.
నీటి కాలువలు.
చిన్న గుంతలు తీసినారు. ఆ గుంతలు పూడ్చండి మహాప్రభు అంటే ఎవరు పట్టించుకుంటున్నారు? ఆ గుంతలు చిన్న అంగన్వాడీ బడి పక్కన ఉంది కాబట్టి చిన్నపిల్లలు పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ గుంతలు పడి ప్రమాదానికి ఏమన్నా అయితే, చిన్నపిల్లలకి ఏమన్నా అయితే ఎవరు బాధ్యులు? ఎవరు పట్టించుకుంటారు? కమిషనర్ గారికి చాలాసార్లు వినతి పత్రాలు ఇస్తే కూడా పట్టించుకోవడం లేదు. మేము ఎవరికైనా వినతి పత్రాలు ఇవ్వాలి. ఏదైనా చెప్తే నిధులు లేదంటారు. ఏదైనా చెప్తే కౌన్సిల్ సభ్యత్వం లేదు సార్ అని చెప్తారు. కౌన్సిల్ సభ్యత్వం లేదన్నప్పుడు ఇక్కడ ఆఫీస్ ఎందుకు? ఇంకా మున్సిపల్ కమిషనర్ ఎందుకు? ఎక్కడెక్కడ పోయి హైదరాబాద్కే ఉండమని చెప్పండి. ఇక్కడ ఎందుకు రావడం? ఇక్కడ ఆఫీసు ఉండడం దేనికి? ఆఫీసు ఉండేది దేనికి? ప్రజల కష్టాలు తీర్చుకోవడానికే కదా. ప్రజల కష్టాలు తీర్చలేనప్పుడు ఆఫీస్ దేనికి? ఆఫీసర్ ఎందుకు? కనీసం అంటే మేము ఎన్నిసార్లు వచ్చిపోతుంటే కూడా ఒక్కదానికి రెస్పాండే లేదు. ఆ చిన్న గుంతలు పూడ్చడానికి కూడా నిధులు లేవా? ఏ ప్రతిదానికి నిధులు అసలు లేవా? ఇంతకుముందు నిధులు వచ్చలేవా? ఇంతకుముందు నిధులు వస్తే ఎక్కడ ఖర్చు పెట్టేసినారు? అసలు ఇంటి పన్నులు అయితే ముక్కు పిండి వసూలు చేస్తారు. మేము ఇంటి పన్నులు ఇచ్చేది దేనికోసము చెప్పండి మీరే. ఇంటి పన్నులు ఇచ్చేదే మాకు కాలనీలో సమస్యలు తీర్చడం కోసమని ఇంటి పన్నులు మేము ఇస్తాం. ఇంటి పన్నులు వేస్తే ముక్కు పిండి వసూలు చేస్తారు. కాలనీ సమస్యలు మాత్రం చెప్తే మాత్రం ఎవరు రారు. అయితే ట్రాన్స్ఫార్మర్ రామచంద్ర నగర్ వాల్మీకి గుడి వెనకాల రోడ్డు తగ్గుంది సారు, పల్లె దవాఖాన ముందు రోడ్డు బాగాలేదు సార్, పట్టించుకోండి సార్ అంటే ఒక్కరు కూడా కనీసం తిరిగి చూడరే. అసలు తిరిగి చూసిందే లేదు. అక్కడ ప్రమాదాలు గురవుతున్నాయి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ప్రమాదాలు ఖచ్చితంగా జరుగుతాయి. మీరు దయచేసి కమిషనర్ గారు పట్టించుకోండి, లేదా మేము ఇక్కడే కూర్చొని నిరాహార దీక్ష చేస్తాము. త్వరలో నిరాహార దీక్ష చేపడతామని ఖచ్చితంగా మీకు అధికారికంగా మీకు తెలియజేస్తున్నాము. దయచేసి మీరు పట్టించుకోండి. జై హింద్, జై భారత్.
భారత్ మాతా కి, భారత్ మాతా కి.